మూన్ స్టార్ అండి. ఈ కంపెనీ వేరు, ఈ క్లాత్ వేరు, కదే వేరే. అబ్బా భలే ఉన్నాయి కలర్స్, భలే ఉన్నాయండి కలర్స్. అసలు కలర్ఫుల్గా ఉన్నాయి, కలర్స్ బాగుంటాయి, కలర్ఫుల్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి,
ఇది ఇది చంద్రుడు అంటారు చూసారా, మూన్, మూన్ స్టార్ దీని పేరు. నక్షత్రాలు, చంద్రుడు మధ్యలో చుట్టూతో నక్షత్రాలు ఉంటాయి చూసారా. చూడండి శారీ మొత్తం నక్షత్రాలతో, అద్దాలతో, కట్ వర్క్తో, స్నోఫాల్ డీను, బెలూన్ డిజైన్ క్లాస్గా భలే ఉందండి. పద్దెనిమిది ఇంచెస్ బార్డర్, పెద్ద బార్డర్ ఇచ్చాడు. రాయల్ బ్లూ కలర్ అండి, royal blue, dark bottle green, బా dark lemon yellow colour, yellow గడప పసుపు. ఈ కలర్ కావాలని చాలా మంది అడుగుతున్నారు, అయితే మనం సింగిల్ అమ్మము. చూడండి బచ్చల పండు కలర్లో, పర్పుల్ కలర్లో డార్క్ మ్యాచింగ్. చుట్టూతే మేడం ఇవి ఇవంతా American diamonds, C Z stones, costly item అండి. బాగున్నాయి కలర్స్. చిల్లీ రెడ్, ఎమరాళ పచ్చ, గోల్డ్ స్పాట్ కలరు. ఎలా ఉందండి సంపంగి, మెహందీ కలరు, సంపంగి డిఫరెంట్గా ఇచ్చాడు.
చాలా బాగుంది.
ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఇదైతే ఇది మూడో ట్రిప్ అండి. ఈ వారంలో వీడియోలో పెట్టట్లేదు, స్టాక్ వచ్చినాయి అయిపోతున్నాయి. కేవలం ఏడు వందల రూపాయలు. మీ అందరూ బాగుండాలా, మీ అందరికీ లాభం రావాలా. నా దగ్గర అయితే చాలా రకాలు ఉన్నాయి, కానీ మీకు బాగా ఫాస్ట్ వందకు వంద మార్కులు వచ్చే ఐటమ్ చూపిస్తున్నాను. పదిహేను వందల రూపాయలు అమ్ముతారండి. ఇది నేను చెప్పే ఏమండి, ఇది మూడు వేలు అమ్మమంటే అమ్ముతారు అమ్మరుగా. దీని రేంజ్ ఇంతవరకు అమ్మగలుగుతాం అని చెప్పి చెప్తా. ఇదిగోండి మెత్తగా భలే ఉంది ఇది ఫ్యాబ్రిక్. మళ్ళీ మళ్ళీ కట్టాలనిపించే శారీస్ అండి ఇవి. High fancy pure moon star, కేవలం ఏడు వందల రూపాయలు. షాపులో అండి, ఎక్కడెక్కడి నుంచో షాపులో కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. సార్ మాది పలానా చోట షాప్ అండి, ఐటమ్కో బ్యాగ్ గాడికి ఇవ్వండి ఫస్ట్ అని అంటున్నారు. వాళ్ళకి ఇచ్చే రేట్ నేను మీకు ఇస్తున్నా. సూరత్ వెళ్తే ఇచ్చే రేటు, బిల్లు రేటు మీకు ఇస్తున్నా. చూడండి ఎలా ఉందో. మొత్తం డైమండ్సేనండి, మొత్తం డైమండ్సే, అద్దాలు, డైమండ్స్, కట్ వర్క్, స్మూత్గా సాఫ్ట్గా ఉంది, మెత్తగా భలే ఉందండి క్వాలిటీ. ఓపెన్ చేద్దాం మేడం. అందరూ కొట్టాడండి కలర్ చార్టు. పెద్ద పెద్ద మిల్స్ అండి ఇవన్నీ. సూరత్ వెళ్తే వెయిటింగ్ లిస్ట్లో పెడతారు, అలాంటి మిల్స్ ఐటమ్స్ మీకు పరిచయం చేస్తున్నా. ఉందండి సారీ, రెండు కళ్ళు జిగేలు అంటున్నాయి, అంత స్టైల్గా ఉంది. పదిహేను వందల రూపాయలు ఈజీగా అమ్మచ్చండి, డౌట్ లేదు. క్లాత్ బాగుంది, వర్క్ ఉంది, హెవీ వర్క్. చిన్న మగ్గం వర్క్ బ్లౌజ్ కుడితే నాలుగు వేలు మూడు వేలు పడుతుంది. నేను శారీ మొత్తం చూపిస్తున్నా. ఇదిగోండి నా చేయి కంటే పెద్దది ఉంది పల్లో, పల్లోకి షోల్డర్కి మొత్తం వస్తుంది. స్టాకు ఉన్నప్పుడు చూసినప్పుడే ఆఫర్లు పెట్టండి, ఎమ్మటే ఆర్డర్ పెట్టుకోండి. వీడియో చూసి టెంప్ట్ అయ్యి డబ్బులు లేకుండా మెసేజ్లు ఫోన్పేలు చేయొద్దు. ఫోన్పేలు కాదండి, మెసేజ్లు చేసి బిల్లు పెట్టండి అనొద్దు. మీ దగ్గర డబ్బులు రెడీగా ఉంటే చూసుకొని మాకు వాట్సాప్ పెట్టండి. బాగున్నాయి కదండి.
మంచి కలెక్షన్ని పరిచయం చేస్తున్నా. మూన్ స్టార్ అమెరికన్ డైమండ్స్ మగ్గం వర్క్ కట్ వర్క్ అండి, చాలా బాగుంది ఐటమ్. కేవలం ఏడు వందల రూపాయలు. Demand demand demand. Hands అండి, రెండు చేతులకి క్లాస్గా బాగుంటుంది. మన ఇంటి ఆడపిల్లలకి మంచి రెండు వేల రేంజ్లో కావాలన్నప్పుడు మన షాపులో గుడ్ will ఉండాలంటే మంచి కస్టమర్లు ఉన్నారు, మాకు కలెక్షన్ కొత్తది కావాలంటే ఇట్లాంటి ఐటమ్ తీసుకోండి సార్. చాలామంది అండి మేడం గారు, అన్న మాకు ఇంటి దగ్గర అమ్ముతామంటే అపార్ట్మెంట్లో కొద్దిగా పదిహేను వందలు వెయ్యి రూపాయలు మేము అమ్ముకునేటట్టుగా మార్కెట్లో కలవని ఐటమ్ మాకు పెట్టండి అంటున్నారు వీడియోలో. అలాంటి కలెక్షన్ చూపిస్తున్నా. ఇది చుట్టూతా కట్ వర్క్, మగ్గం వర్క్. విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు. ఒక్కొక్క చీర మాత్రం దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు. సెట్ వైజ్గా కొన్న వాళ్ళకి ఇచ్చే రేట్ ఇది. సింగిల్ చీర అయితే ఒక వంద రూపాయలు తేడా ఉంటుంది. సింగిల్ చీర ప్రజెంట్ ఇప్పుడు మాకు రంజాను పెళ్ళిళ్ళ సీజను, స్టాక్ అంతా డిమాండ్ ఉంది. లిమిటెడ్ స్టాక్, ఒక్కొక్క ఐటానికి పదిహేను బ్యాగులు పది బ్యాగులు ఉన్నాయి. కేవలం ఏడు వందల రూపాయలు. సెట్ వైజ్గా కావాలంటే ఇదిగోండి, ఇవన్నీ మీకు ఓపెన్ చేసి చాలా నిదానంగా వివరంగా చూపిస్తున్నాను. మన షాప్ పేరు మేడం, మన షాప్ పేరు రఘువంశీ ఫ్యాషన్స్. ఈ షాప్ గుంటూరులో ఉంటుందండి. బస్ స్టాండింగ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఎదురుగా ఫ్లిప్కార్ట్ బెస్ట్ ప్రైస్ అంటారు, దాని ఎదురుగా ఉంటుంది వైష్ణవి హోల్సేల్ మార్కెట్. ఓకేనా? వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ తొంభై ఒకటి తొంభై రెండు. ఇటు పక్క లైన్ని ఏ బ్లాక్ అంటారు, ఇటు పక్క లైన్ని బి బ్లాక్. మాది బి బ్లాక్లో మధ్యలో ఉంటుంది రఘువంశీ ఫ్యాషన్ తొంభై ఒకటి తొంభై రెండు షాప్ నెంబర్ అంటే చాలా జనాలందరికీ వెళ్ళినట్టు. ఓకేనా? చక్కగా షాపు రండి, సెట్ వైజ్గా కొనుక్కోండి. బిల్లు రేటుకే మీకు ఇస్తున్నాను. వీడియోలో పెట్టిన రేటు ఆఫర్లు పెట్టా, పదిహేను రోజులు మాత్రమే ఆఫర్లు పెట్టానండి. ఇంకా రకాలు ఉన్నాయి, డిజిటల్ ప్రింట్, స్నోఫాల్ డిజైన్స్ రకాలు ఉన్నాయి, జార్జెట్ ఐటమ్స్. పదివేలు కొన్నవాళ్ళు ముప్పై వేలు కొనుక్కొని పోతున్నారు. ఓకేనా? మీ అందరూ వ్యాపారం అభివృద్ధి చెందాలా, బాగుండాలా, సంతోషంగా కొనుక్కోవాలని రఘువంశీ ఫ్యాషన్స్ తరపున, నా తరపున, శ్రీధర్ తరపున. Okay, thank you. Next ఇంకో వీడియోతో మళ్ళీ వస్తా. అన్ని ట్విస్ట్లే మీకు, అన్ని కొత్త కొత్త రకాలు చూపిస్తా. ఏ మేడం ఎలా ఉన్నాయి కలర్స్?
చాలా బాగున్నాయి సార్.
అన్ని న్యూ క్యాటలాగ్సే. క్యాటలాగ్స్ చూపిద్దాం ఉండండి ఒక్క నిమిషం madam. Designery pattern back side కూడా వస్తుందని చెప్పా కదా, ఇది న్యూ క్యాటలాగ్ అండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. చాలా వివరంగా నిదానంగా చూపిస్తున్నాను. ఇదిగోండి, సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్, ఆరు వరుసలు వస్తాయండి అద్దాలు, ఆరు వందల రూపాయలు చీర. మీరు ప్రతి ఐటమ్ వివరంగా చీరలు ఓపెన్ చేస్తే శారీస్ వివరంగా చెప్పే క్యాటలాగ్ ఐటమ్స్. అబ్బా బాబా సూపర్ ఇచ్చాడండి. Designery pattern, cut work, heavy heavy work, పద్దెనిమిది ఇంచెస్ బార్డర్, ఆరు వందల యాభై రూపాయలు. రంగవల్లి శారీస్ అండి, ఆరు వందల రూపాయలు రంగవల్లి శారీస్. మంచి కలెక్షన్ చూపిస్తున్నా అండి, ఐదు వందల యాభై రూపాయలు.
మొత్తం పంచదార శారీస్లో అప్డేట్లు ఉన్న కొత్త కలెక్షన్ చూపిస్తున్నా. నాలుగు వందల తొంభై రూపాయలు C Z American diamonds cut work నాలుగు వందల తొంభై. హెవీ హెవీ వర్క్ ఆరు వందల రూపాయలు. ఎలా ఉందండి చార్ట్?
సూపర్గా ఉంది.
ఇంత నిదానంగా వివరంగా చెప్పి సూరతోడు కూడా నాకు చెప్పడండి. ఒక వేలు నలభై వేలు పెడతా పెట్టుబడి, వాళ్ళు కూడా నాకు చెప్పరు. చాలా చక్కగా నిదానంగా చెప్తున్నా. ఇదిగోండి, ఇదైతే మిస్ అవుతే నేను చేసేది ఏం లేదండి. ఇది రోజీ. ఇవి ఈ ఐటమ్ అమ్మేవాళ్ళు అరుదండి. ఈ క్లాతే వేరే భలే ఉంటుంది శారీస్ ఇవి. మన ఇంటి ఆడపిల్లలకైనా తీసుకునే కలెక్షన్. ఇలా చార్ట్ ఎనిమిది కలర్స్ వస్తాయి, ఎనిమిది బ్యాగ్ తీసుకోండి, కేవలం ఏడు వందల రూపాయలు. నాలుగు వందల తొంభై రూపాయలు ఒక ఐటమ్ అండి. ఇదిగోండి, నాలుగు వందల తొంభై రూపాయలు ఒక ఐటమ్. ఆరు వందల రూపాయలు హెవీ ఐటము. ఐదు వందల యాభై రూపాయలు హెవీ హెవీ అద్దాలతో వచ్చింది. రంగవల్లి శారీస్ ఆరు వందల రూపాయలు. ఆరు వందల యాభై రూపాయలు కట్ వర్క్, మగ్గం వర్క్ స్టైలు. బ్యాక్ సైడ్ కూడా ఇచ్చాడు ఆరు వందల యాభై రూపాయలు. మనం పెట్టే డబ్బులు దగ్గర కొత్త కొత్త కలెక్షన్స్ వస్తాయి. దీనికి ఇమిటేషన్ కూడా ఉందండి. ఇమిటేషన్ వచ్చి మూడు వందల రూపాయలు. పది రూపాయల నోటికి వెయ్యి రూపాయల నోటికి ఎంత తేడా ఉంటుందో అట్లా ఉంటుందండి. వెయ్యి రూపాయల నోట్లు లేదులేండి, ఐదు వందల రూపాయల నోటు, రెండు వేల రూపాయల నోట్లు. ఓకే, టమోటా కలర్కి డార్క్ నేరేడు పండు కలర్ అండి. ఐదు వరుసలతో డైమండ్స్తో అద్దాలతో పెద్ద పెద్ద పూలతో ఫ్లవర్ మధ్యలో మగ్గం వరకు కొడితే ఎలా ఉందో అలా ఉంది ఫ్యాబ్రిక్. చూడండి, నేను అన్నాను కదా శారీ చాలా బాగుంది, తక్కువ రేటుకే ఇస్తున్నాను, ఐదు వందల యాభై రూపాయలు. ఇవి స్టాక్ అయితే బాగా అమ్మానండి నేను, నాకు కూడా హ్యాపీ అనమాట, సంతోషం. టమోటా కలర్కి నేరేడు పండు, చిలక పచ్చ కలర్కి డార్క్ బాటిల్ గ్రీను, సిమెంట్ కలర్కి బ్లాక్ కాంబినేషను. చాలామంది స్టూడెంట్ ప్లెయిన్ చీర కావాలన్నా ఇట్లా వర్కులు చేయాలి, ఇట్లా చేయించుకోవాలంటున్నారు. క్రియేటివ్ చేసిందే మీకు రేట్ తక్కువగా వస్తుంది. లెమన్ ఎల్లో కలర్కి coffee colour combination, dark blue అండి, రత్నావళి colour, dark combination, ice blue అంటారు, నావీ బ్లూ బార్డర్. ఇది ఫ్యాంటా కలర్ అండి, డిఫరెంట్. ఈ ఆరు చీరలు ఇది డిఫరెంట్ కలర్. కనకాంబరము, గోల్డ్ స్పాట్, కలనాత కలరు, చాలా స్టైల్గా ఉంటుంది. మెరూన్ కెంపు బార్డర్. మనం ఇచ్చే రేట్ ఎంత అండి? కేవలం ఐదు వందల యాభై రూపాయలు. సింగిల్గా ఒక చీర కావాలండి టిక్కు పెట్టి ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టబాకండి దయచేసి. ఈ ఆరు చీరలు కొనే వాళ్ళకి హోల్సేల్గా ఇస్తున్నా కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఆరు చీరలు కలిపి ఐదు వందల యాభై కాదండి, మేధావులు కూడా ఉన్నారు, ఆరు చీరలు ఐదు వందల యాభై అని ఫోన్లు చేస్తున్నారు. ఇలా కొనే వాళ్ళకి హోల్సేల్గా ఇస్తా, ఓకేనా? ఏ శారీ ఓపెన్ చేద్దామండి? డిఫరెంట్ కలర్ మీరే చెప్పండి. ఈ కలర్ ఓపెన్ చేయమంటారా, ఇది ఓపెన్ చేయమంటారా చెప్పండి. ఓకే, లేడీస్కి ఏంటంటే చూడంగానే ఏ కలర్స్ బాగుంటే పసిగట్టేస్తారు. అలాంటి కలర్స్ మీరు మంచి కలరే పట్టుకున్నారండి మేడం గారు. మన వీడియోస్ ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. షాప్ వీడియో లింక్ పంపిస్తా, ఒకవేళ మీకు ఐడియా రాకపోతే వాట్సాప్ పెట్టండి, లింక్ పంపిస్తా, ఓకేనా? ఎలా ఉందండి? ఇది సిల్క్ చీర కాదండి, pure heavy heavy georgette plain చీర ఐదు వందలు. ఈ క్లాత్ కావాలంటే ప్లెయిన్ చీర ఐదు వందలు. దాని మీద అమెరికన్ డైమండ్స్ ఐదు వరుసలతో పంచదార శారీ. ఇది చూడండి, ఎక్కడెక్కడ బంచులు ఇచ్చాడు, మొత్తం రౌండ్గా పుష్పాల టైప్గా ఇట్లా ఫ్లవర్ మ్యాచింగ్ ఇచ్చాడు. భలే ఉందండి శారీ. మీరు కట్టే విధానంలో ఉంటే శారీ అయితే సూపర్గా ఉంది.
ప్యూర్ జార్జెట్ క్లాత్ చాలా బాగుంది.
ప్యూర్ జార్జెట్ చాలా బాగుందండి.
ఇవన్నీ మనం పార్టీ వేర్కి మీరు చెబితేనే మీ ఫ్రెండ్స్కి అయినా చుట్టాలకైనా రేట్ తెలిసిద్ది, లేకపోతే రెండు వేలు రేంజ్ ఇది. ఐదు వందల యాభై రూపాయలు. చక్కగా వీడియోలో రేట్ చెప్తున్నాను, షాప్ అడ్రస్ చెప్తాను, సెట్ వైజ్ కొనాలని చెప్తున్నా. మళ్ళీ ఫోన్ చేసి ఎంతండి పంచదార శారీస్ అని దయచేసి ఇబ్బంది పెట్టద్దు, అన్నీ వివరంగా చెప్తున్నాను. చేతులకండి, రెండు చేతులు బాగున్నాయి కదా. కలర్స్ చెప్పా, క్యాట్లాగ్ చూపించా. సెట్ వైజ్గా కొన్న వాళ్ళకి ఇచ్చే రేట్ ఇది. సింగిల్ అయితే ఒక వంద రూపాయలు అటు ఇటు ఉంటుంది, సింగిల్ అయితే ప్రజెంట్ లేదండి. అంతా హోల్సేల్గా తీసుకున్నారు, ఏమనుకోద్దండి. మీకు అవకాశం కుదిరితే నేను చేయాలని చూస్తా. సెట్ వైజ్గానే అమ్ముతున్నా ప్రజెంట్, అంతా హోల్సేల్ బేరాలు ఉన్నాయి. నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు తెచ్చుకున్నారు, వాళ్ళకి ఇచ్చే రేట్ నేను వీడియోలో మెన్షన్ చేస్తున్నా. ఓకే మేడం, నెక్స్ట్ ధర కొట్టాడండి, సూపర్ ఉంది. పదిహేను వందల రూపాయలు అమ్మే పంచదార శారీస్, స్నోఫాల్ డీను శారీ మొత్తం గులాబీలతో మగ్గం వరకు, కట్ వర్క్, డిజైనరీ. ఇది మొత్తం శారీ మొత్తం వస్తుందండి, పైనుంచి కింద దాకా మొత్తం వస్తుంది. మూడు వందల కిలోమీటర్ల నుంచి ఎత్తుక్కుంటూ వస్తున్నారు ఈ చీరల కోసం, పెద్ద పెద్ద సిటీస్ నుంచి కూడా వస్తున్నారు. సార్ ఏంటమ్మా అంత అంత దూరం నుంచి వస్తున్నా అంటే, సార్ బయట ఎక్కడ ఈ కలెక్షన్ దొరకట్లేదండి, మాకు ఐటమ్ బాగుంది అంటున్నారు. సూరత్లో ఇచ్చే రేటే మీకు ఇస్తే ఆరు వందల యాభై రూపాయలు. చీర సస్పెన్స్ అంటే మీకు చివరి వరకు చూపిస్తానండి. పల్లోకి షోల్డర్కి మొత్తం ఫుల్ హెవీ ఇచ్చేసాడు, భలే ఉందండి sari. Full heavy cut work, designery pattern. వీళ్ళకి మంచి లాభాలు వస్తాయండి, డబల్ ప్రాఫిట్ తీయచ్చు. మేము ఇచ్చేది ఆరు వందల యాభై రూపాయలు. ఎలా ఉందండి శారీ? ఫుల్ రౌండ్గా కట్ వర్క్, గులాబీ డీను, డిజైనరీ ప్యాటర్ను, స్నోఫాల్ డీను, బ్యాక్ సీట్ ఇచ్చాడు చూడండి.
చాలా బాగుంది.
బ్యాక్ పార్ట్ మొత్తం అమెరికన్ డైమండ్స్, స్టోన్స్, రెండు చేతులు కట్ వర్క్, పంచదార శారీస్లో లేటెస్ట్ కలెక్షన్. దీని పేరు అమెరికన్ డైమండ్స్ అంటారండి. డిజైనరీ ప్యాటర్న్ పది మందిలోనే స్పెషల్గా ఉంటుంది శారీ కడితే. యాక్చువల్గా ఏడు వందల యాభై రూపాయలు హోల్సేల్ అమ్మాలండి. మా లాభాలు తగ్గించుకొని మీకు అందుబాటులో ఇస్తున్నాం, ఎవ్వరు మిస్ అవద్దు. ఐటమ్ అయితే సూపర్, లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. కేవలం పదే పది బ్యాగులు ఉన్నాయి మేడం. ఇప్పుడే స్టాక్ వచ్చింది అనుకోండి, అటువైపు చూడండి ఒకసారి, ఇప్పుడే స్టాక్ వచ్చింది. నేను లేటెస్ట్ కలెక్షన్ మీ అందరికీ వీడియోలో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నా. ఇవాళ మోడల్ ఇవాళ చూపిస్తాం, మళ్ళీ రేపు ఏమొస్తాయో, ఏ రేట్లు ఉంటాయో, ఏ మోడల్స్ ఉంటాయో, ఇవన్నీ పంచదార శారీసే. ఓకేనా? ఇప్పుడు కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. నేను ఓపెన్ చేసిన కలరు బ్రింజాల్, నేరేడు పండు colour, dark navy blue colour combination, brick ఇటెరాయ్ colour, పచ్చి మామిడికాయ కలర్, చింతపిక్క కలర్, కెంపు కలర్ షేడ్ అండి, బ్రౌన్ చాక్లెట్ కలర్. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. అద్దాలతో పంచదార శారీస్, డైమండ్స్, చిన్న హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చండి ఫంక్షన్ వేర్గా. ఓకే, నెక్స్ట్ చూడండి, అసలు వస్తూనే ఉన్నాయి ఐటమ్స్. సూపర్ ఉందండి ఇది. Demand demand demand. ఐదు వరుసలతో పంచదార శారీస్, చుట్టూతో డైమండ్స్, కట్ వర్క్, కేవలం ఏడు వందల రూపాయలండి. ఇట్లా సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి బిల్లు రేటుకే ఇస్తాను ఆరు వందల రూపాయలు. ఐదు వరుసలు అండి, డైమండ్స్, అమెరికన్ డైమండ్స్, శారీ అంతా నక్షత్రాలతో నింపి పారేశాడు. భలే ఉందండి శారీ.
యాపిల్ బ్రాండ్ ఇది మీరు చేత్తో పట్టుకుంటే దీని విలువ ఏంటో తెలిసిద్ది. సరుకున్నంత వరకు అందుబాటులో ఇచ్చేస్తాను. ఇప్పుడే బేలు వచ్చిందండి, కేవలం ఆరు వందలు. ఇటిరాయి కలర్కి ఎమరాళ పచ్చ కలరు, కాఫీ కలర్కి మెరూన్ కలరు, పచ్చి మామిడికాయ కలర్కి lemon yellow colour, navy blue colour అండి. సిమెంట్ కలర్ కాంబినేషన్కి బచ్చల పండు కలరు, మెరూన్ కలర్కి ఎమరాళ పచ్చ, ఇది మిలిటరీ గ్రీన్కి gold spot colour. Super demand అండి. జెన్యున్గా చెప్తున్నా, మీకైతే డబుల్ ప్రాఫిట్ వస్తుంది, పెట్టుబడి తక్కువతో లాభం లేదు. సూరత్ వెళ్తే ఇచ్చే రేటు నేను మీకు గుంటూరులో పదిహేను రోజుల వరకు ఆఫర్లు పెట్టండి. పదిహేను రోజుల వరకు మా షాప్లో అన్ని ఆఫర్లు పెట్టాం. అమ్మటానికైతే షాపు విజిట్ చేయండి, ఇక మీ ఇష్టం అనమాట. మీకు బంపర్ ఆఫర్లు పెట్టాం. కలర్ చార్ట్ ఎలా ఉందండి? ప్రతి ఐటమ్ క్యాట్లాగ్ ఉంది, క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తాం మీకు.
చాలా బాగుంది.
ప్రతి ఐటమ్ కలర్ ఒకటి ఓపెన్ చేద్దాం మేడం. ఏ శారీ ఓపెన్ చేద్దాం? యాష్ కలర్ ఓపెన్ చేయమంటారా, కాఫీ కలర్ ఓపెన్ చేయమంటారా చెప్పండి. ఈ కలర్ చూడండి, కొద్దిగా డిఫరెంట్, కొద్దిగా మామూలుగా లేదండి శారీ. చీరలు విపరీతంగా సక్సెస్ అయిందండి ఐటము. చూడండి శారీ చూడండి మేడం, పళ్ళకి షోల్డర్కి మొత్తం హెవీ హెవీ ఇచ్చేసాడు. చుట్టూతా కట్ వర్క్, అద్దాలు ఐదు వరుసలు వచ్చినాయండి, గ్యాప్ లేకుండా నక్షత్రాలతో నింపేశాడు. మామూలు జనరల్ శారీ ఆరు వందలు ఉందండి, డైలీ వేర్ క్యాట్లాగ్ అని చెప్పి ఆరు వందలు బయట అమ్ముతున్నారు, రెండు వేలు కూడా అమ్ముతున్నారు. అలాంటి కలెక్షన్ చూపిస్తున్నాను మీకు నేను, కేవలం ఆరు వందల రూపాయలు ఫిక్స్డ్ రేట్ అండి. మన వీడియోలో పెట్టిన రేటే ఫిక్స్డ్ రేటు. సార్ యాభై వేలు కొంటాం ఏమైనా తగ్గిస్తారు కొంతమంది మెసేజ్లు పెట్టి అడుగుతున్నారు. లక్ష రూపాయలు కొనే వాళ్ళకి ఇచ్చే రేటు నేను మీకు వీడియోలో పెడుతున్నాను. పదివేలు కొనేవాళ్ళు కూడా వచ్చేసి సార్ ముప్పై వేలు నలభై వేలు తెచ్చుకున్న సరుకులు చూపించండి, కొనుక్కున్నారు చక్కగా. గృహప్రవేశాలకి, పెట్టుబడులకి హోల్సేల్గా కావాలంటే ఆరు ఆరు చీరలు కాంబో ప్యాక్ వస్తే దానికి తగ్గట్టుగా మీకు రేటు తగ్గించి ఇస్తున్నా. ఓకేనా? ఇది అమ్మేది యాక్చువల్గా ఏడు వందలు, మీకు బిల్లు రేటుకి ఆరు వందలు గాడికి ఇస్తున్నా. సింగిల్ చీర అంటే ఒక వంద రూపాయలు తేడా ఉంటుందండి కట్టల లెక్క. ప్రస్తుతానికి సింగిల్స్ అమ్మట్లేదు, సెట్ వైజ్గానే అమ్ముతున్నాం. బాగున్నాయి కదండి కలర్స్, సిక్స్ కలర్స్. ఈ సిక్స్ కలర్స్ ఆని ముచ్చాలేనండి కలర్స్. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి, పక్కా హోల్సేల్ షాపు నిండా కాటన్ చీరలు ఫుల్గా ఉన్న ఐటమ్స్. ఓకే మేడం, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. యాపిల్ బ్రాండ్ రంగవల్లి చీరలు. యాపిల్ కంపెనీలో పంచదార చీరల్లో రంగవల్లి. రంగవల్లి అంటే ఏంటంటే మల్టీ కలర్స్ తో మనం ముగ్గులు వేస్తే రంగులు రంగులు వేస్తాం చూసారా. వాడు స్ప్రే డిజైన్ లో డిజిటల్ ఇచ్చాడు. ఎక్కడ ఫ్లవర్ ఉంటే అక్కడ మామిడి పిందులు ఇచ్చాడు. చాలా క్లాస్ ఉంది. Cement colour, bottle green, royal blue, mehndi colour, gold spot, dark పెసర రంగు షేడ్ అండి. ఈ ఆరు కలర్స్ ఆని ముచ్చాలే మేడం. పద్దెనిమిది ఇంచెస్ బార్డర్. చీర ఓపెన్ చేస్తే దీని లుక్ ఏంటో మీకు తెలిసిద్ది. కలర్ చార్ట్ క్యాట్లాగ్ పెద్ద బొమ్మ ఇస్తాడు. రెండు వేల రూపాయలు మీరు రేంజ్ గల ఐటమ్స్ అండి నేను మీకు చూపించేది. సూపర్ మోడల్ ఇస్తున్నా.
హోల్సేల్ రేట్లు ఇచ్చి సూరత్లో ఇచ్చే రేట్లు ఇచ్చి ఇంత ఇదిగా మీకు ఎక్కడైనా షాప్లో ఓపెన్ చేసి చూపిస్తారండి. ఇదంతా మీకు మీ వ్యాపార అభివృద్ధి చెందాలా, మీరందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఒక సర్వీస్ మైండ్తో ఇస్తున్నా నేను.
చాలా బాగుంది,
ఎలా ఉందండి శారీ?
సూపర్గా ఉంది సార్.
బా దీని లుక్కే వేరబ్బా, చాలా క్లాస్గా ఉంది. రంగవల్లి శారీస్ డిజైనరీ ప్యాటర్న్, విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ వదిలిపెట్టరండి. స్టైల్గా ఇన్ని కమలం పూలతో, పుష్పాలతో, అద్దాలతో కట్ వర్క్ అండి. ఇది చీర స్పెషల్ కట్ వర్క్, రంగు రంగులతో ఇచ్చాడు కలర్ఫుల్గా, చాలా బాగుంది కలర్ కాంబినేషను. మీరు రియల్గా కనుక చూస్తే ఎవ్వరు వదిలిపెట్టరు. రండి షాపు విజిట్ చేయండి, మీరు షాపు విజిట్ చేయండి. ఒకటికి నాలుగు రకాలు చేస్తారు సార్. ఎండలు ఉన్నాయండి, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్ద వయసు అంటున్నారు. వాళ్ళు నలభై వేలు ముప్పై వేలు ఆన్లైన్లో కొంటున్నారు. మీ మీద జెన్యున్గా నమ్ముతామండి, నాలుగేళ్ల నుంచి మీరు ఆన్లైన్ చేస్తున్నారు, మాకు ఓకే సార్ అని చెప్పి డబ్బులు పంపిస్తాం. మనం కూడా అట్లనే ఇస్తున్నాం. బస్ పార్సల్ చేసి వాళ్ళకి ఎల్ఆర్ నెంబర్ ఫోటో పెడుతుంది. శారీ బాగుంది కదండి. కాస్ట్లీ శారీస్లో వస్తాయండి. కొద్దిగా జాబ్కి వెళ్ళే వాళ్ళు, ఇంట్లో ఫంక్షన్ ఉందండి, కొద్దిగా డిఫరెంట్ ఐటమ్స్ కొనాలా, హోల్సేల్గా కావాలంటే అమ్ముకున్న వాళ్ళకి మనం ఈ వీడియోలన్నీ అందుబాటులో ఇస్తున్నాం. కేవలం ఆరు వందల రూపాయలు. యాపిల్ బ్రాండ్, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. శారీ ఇంకొకసారి చూపిద్దామండి. చిన్న చిన్న మామిడి పిందెలతో స్ప్రే డిజైన్ లాగా గ్యాప్ బార్డర్తో మొత్తం పుష్పాలతో ఇట్లా చిన్న వర్షం కురుస్తున్నట్టుగా మోడల్ మోడల్ ఇచ్చారు. హైటెక్ సిటీస్ నుంచి కూడా కొరియర్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నారు. చాలా బాగుంది ఐటమ్ కూడా. పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. మీకు బిజినెస్కి ఎప్పుడైనా మోడల్స్ ఉండి క్లాత్ బాగుంటే ఆ బిజినెస్ సక్సెస్ అయింది. మీరు చూసే వీడియో రఘువంశీ ఫ్యాషన్స్లో చూస్తున్నారు. మీ అందరూ బిజినెస్ నెంబర్ వన్లో ఉండాలా, ఐటమ్స్ అన్నీ సేల్ అవ్వాలంటే చివరి చీర వరకు మీకు కచ్చాలంటే ఇలాంటి కలెక్షన్ తీసుకోండి. Rangavalli saris, catalogue items, designer pattern, Apple brand, కేవలం ఆరు వందల రూపాయలు. Six colours combo pack. Okay madam. Pure georgette అండి. ప్లెయిన్ శారీస్ కావాలని చాలామంది అడుగుతున్నారు. పంచదార శారీస్లో ప్యూర్ జార్జెట్ మీద ప్లెయిన్ చీరల మీద ఇస్తున్నట్టు కొత్త కాన్సెప్ట్ ఇది. దీంట్లో తక్కువలో కూడా వచ్చినాయండి, కానీ మేడం మీకు తెలియదే ఉందండి, తక్కువ చీరలు కడితే చూడంగానే చెప్తే ఈ రేటు తక్కువ, దాన్ని కాస్ట్లీ కడితే దాని రేంజ్ వేరే. అసలు ఆరు వందల యాభై రూపాయలు అమ్మే చీరల్ని నాలుగు వందల డెబ్బై రూపాయలకి ఇస్తున్నా. రేట్ తక్కువ దానికి దీనికి ఏంటండి తేడా అంటే, అది పూనం చీర మీద ఇస్తాడు, ఇది హెవీ జార్జెట్ మీద ఇస్తాడు. ఈ ప్లెయిన్ చీర వచ్చేసి నాలుగు వందల రూపాయలు. ఈ క్లాత్ కనుక్కోండి, నేను చెప్పేదానికంటే అసలు ఇట్లా పట్టుకోండి, స్పాంజీ ఉంటుంది చూసారా మెత్తగా, ఆ ఫ్యాబ్రిక్ అలా ఉంది స్పాంజీ లాగా. కాస్ట్లీ రేంజ్ అండి ఇది. చిల్లీ పన్నీర్ అని ఒక పేర్లు పెట్టి రకరకాలుగా అమ్ముతున్నారు ప్లెయిన్ చీరలు. ఆ కాస్ట్లీ జార్జెట్ ఇది భలే ఉందండి శారీ. కుచ్చుళ్ళు ఇచ్చాడు, డిఫరెంట్గా ఇచ్చాడు కుచ్చుళ్ళు కూడా, థ్రెడ్ వర్క్తో కుచ్చుళ్ళు ఇచ్చాడు. శారీ అంతా చుట్టూతో ముద్ద బార్డర్ బంచెస్, పెద్ద పెద్ద బార్డర్ ఇచ్చాడు. మన ఇచ్చే రేట్ ఎంత అండి? నాలుగు వందల డెబ్బై. థమ్సప్ నేరేడు పండు కలరు, డార్క్ చిలక పచ్చ, బా సూపర్ ఉందండి. Navy blue colour, టమోటా రాణి కలర్, గాజు అనే కలరు, పట్టు రాణి కలరు, రాణి కలర్, రెండు కలనాత కలరు.
Colour matching కూడా సూపర్గా ఉంది.
ఈ ఆరు కలర్స్ తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చే రేటు నాలుగు వందల డెబ్బై రూపాయలు. పదకొండు వందల రూపాయలు అమ్మచ్చండి. దీని వాల్యూ పదకొండు వందలు అమ్మచ్చు. నేను అంత అమ్మమని ఎప్పుడు చెప్పను, అది మీ ఇష్టం. జాబ్ హోల్డర్స్ ఉంటారు, డిజైనరీ ప్యాటర్న్ కావాలంటారు, చిన్నవాళ్ళు స్టూడెంట్లు ఉంటారు, వాళ్ళకి ఇచ్చే రేట్లు మీరు ఎంతైనా అమ్ముకోండి. ఏ కలర్ ఓపెన్ చేద్దామండి? గాజు ఉండే కలరా, నావీ బ్లూనా, ప్యారెట్ గ్రీన్ చెప్పండి మీరు ఏ కలర్. బాగుంది కదా మేడం, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. బాబా బాబా బా పెద్ద పెద్ద పూలతో డిజైనరీ ప్యాటర్న్ ఇచ్చాడండి. నిజం చెప్పండి వీళ్ళకి చీర ఫ్రీగా వచ్చినట్టు. నేను చెప్పంటే పదకొండు వందలు అమ్మకపోతే ఇక అనవసరం అండి చీరల్ని. ఏమంటే పళ్ళు చూడండి ఎంత పెద్దది ఇచ్చాడు, నా చేయి కంటే పెద్దది వచ్చేసి పల్లోకి షోల్డర్కి చుట్టూతో కట్ వర్క్ లాగా ముద్ద బార్డర్ మేడం. మేడం సింగిల్ చీర అయితే ఒక వంద రూపాయలు అటు ఇటు ఉంటుందండి. మళ్ళీ వంద అనుకోది ఇది మీరు ఇంకో రెండు వందలు ఇచ్చినా తప్పు లేదు, అలాంటి ఐటమ్ చూపిస్తున్నా. ప్యూర్ జార్జెట్ మీద డిజైనరీ ప్యాటర్న్ కేవలం మనం ఇచ్చేది నాలుగు వందల డెబ్బై రూపాయలు. షాపు విజిట్ చేయండి. మీ అందరు సంతోషంగా వ్యాపారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ బిజినెస్ ఎప్పటికప్పుడు డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకునే వ్యక్తిని. రెండు చేతులు నిండుగా ఇస్తున్నారు, చాలా బాగుందండి. ప్లెయిన్ చీరల్లోనే పంచదార శారీస్ డిజైనరీ ప్యాటర్న్. మీరు బయట కనుక్కోండి, ఇది వెయ్యి రూపాయల పైనే అమ్ముతారు. దీన్ని C Z one gram gold georgette అలా పేర్లు పెట్టి అమ్ముతున్నారు. చిలకపచ్చ colour, navy blue, tomato colour, గాజు ఉండే కలరు, ఇది పట్టురాణి కలరు. నేను ఓపెన్ చేసిన థమ్స్అప్ నేరేడు పండు కలరు, డిఫరెంట్ కలర్స్ అండి. క్యాట్లాగ్ కూడా ఉంది. ప్రతి ఐటమ్ క్యాట్లాగ్ నేను మీకు వివరంగా చివరిలో చూపిస్తాను. వీడియో నవ్వురు చివరిదాకా చూడండి అందరూ, ఎందుకంటే ట్విస్ట్ రకరకాలు పెడుతుంటాం. ఒకసారి చివరిలో పెడుతుంటాం, ఫస్ట్లో పెడతాం, మధ్యలో పెడతాం రకాలు. ఓకేనా?